కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ కళ్ళు చూసెను దేవుని కార్యాలు. కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ కళ్ళు చూసెను దేవుని కార్యాలు. ఉందిలే దీవెనా ఎందుకా వేదన, పొందిన యాతన ఆయనే మరతునా. ఉందిలే దీవెనా ఎందుకా వేదన, పొందిన యాతన ఆయనే మరతునా. కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ కళ్ళు చూసెను దేవుని కార్యాలు. పలుకాకి లోకం నిందించిన ఏకాకి వై నీవు రోదించిన. పలుకాకి లోకం నిందించిన ఏకాకి వై నీవు రోదించిన. అవమాన పర్వాలు ముగిసేనులే, ఆనంద గీతాలు పాడేనులే. నవ్వినోళ్ళంత నీ ముందు తలలు వంచెను ఇక ముందు. నవ్వినోళ్ళంత నీ ముందు తలలు వంచెను ఇక నీ ముందు. ఉందిలే దీవెనా ఎందుకా వేదన, పొందిన యాతన ఆయనే మరతునా. కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ కళ్ళు చూసెను దేవుని కార్యాలు.